మీడియా ప్రతినిధులకు, సంఘ సభ్యులకు మరియు ఆహ్వానించిన అందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం మరియు ధన్యవాదాలు. వేదిక మీద పెద్దలను పిలవాల్సిందిగా కోరుచు మొట్టమొదటిసారిగా
ఆర్యవైశ్యులకి పెద్దపీట వేసిన వ్యక్తి 32 సంవత్సరాల జీవితం నా రాజకీయ జీవితంలో ఏమని చూడాలి. మన కావ్య కృష్ణారెడ్డి గారు 30 కావలి పట్టణంలో ఉన్న ఆర్యవైశ్యులకి అందరికీ దరిదాపు 90% మన ఆర్యవైశ్యులు అందరూ ఎమ్మెల్యే గారు వెంట ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మనకి 90% అందరినీ పేరు పెట్టి కూడా పిలుస్తారు. ఏ అవసరం వచ్చినా, ఏ సమయం వచ్చినా, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా నా దగ్గరకు వచ్చి మీ సమస్య చెప్పుకోను అనే వ్యక్తి మన కావ్య కృష్ణారెడ్డి గారు. అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆర్యవైశ్యులకి పెద్దపీట వేసినారు. ఈ సందర్భంగా చెప్పేది అంటే వాసవి మాతని మన వాసవి పెనుగొండలో మన వాసవి మాతకి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు ఇచ్చేదానికి ప్రభుత్వం తరపున చేసి ఉన్నాడు. అలాగే పెనుగొండని వాసవి పెనుగొండగా మార్చిన వ్యక్తి మన తెలుగుదేశం ప్రభుత్వం. అలాగే ప్రభుత్వంలో ముఖ్య పదవులు పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారికి, అలాగే శ్రీరామ్ తాతయ్య గారికి అసెంబ్లీ కమిటీలో స్థానం కల్పిస్తున్నారు. అలాగే మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహం 58 అడుగుల విగ్రహాన్ని అమరావతిలో 6 ఎకరాలు కేటాయించి దానికి అమరావతిలో పొట్టి శ్రీరాములు గారు స్మృతి భవనం ఏర్పాటు చేసిన వ్యక్తి మన తెలుగుదేశం పార్టీ అధినేత కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు. ఈ సందర్భంగానే తెలియజేసుకునేది ఏంటంటే ఆర్యవైశ్యులంతా శ్రీ కావలిలో నియోజకవర్గంలో శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి వెంట రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీ అంటూ ఉన్నారని చెప్పి అనుకుంటూ అన్న ఈ
ఏం చెప్తున్నామంటే ఈ సందర్భంగా ఈ మీడియా యొక్క ముఖ్య ఈరోజు మీ ద్వారా సమాజంలో తెలియజేసేది ఏంటంటే ఆర్యవైశ్యులు రాజకీయంగా జనరల్ గా కొంచెం బ్యాక్ స్టెప్ లో ఉంటారు. వాళ్ళ సమయం చాలదు బిజినెస్ వల్ల. కానీ ఇట్లాంటి నాయకుడు వచ్చినప్పుడు మాకు వ్యాపారాలు సాపారాలు కూడా పెద్ద కనపడటం లేదు. ఎందుకంటే ఆయన గడిచిన 18 నెలలు 19 నెలల్లో కావలి నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి శక్తి వంచన లేకుండా ఎవరి ముక్కు విండో ఏం చేస్తున్నాడో తెలియదు, ఎక్కడ చూసినా డెవలప్మెంటే, ఎక్కడ చూసినా డెవలప్మెంటే. ఇంత ప్రాధాన్యత ఇస్తున్న నాయకుడికి సహజంగానే మేము సమాజం పట్ల బాధ్యతతో ఉంటాం. అలాంటి నాయకుడికి మేము మా వంతు కృషి, మా వంతు అండగా ఆయన దగ్గర లేకపోతే అది అసలు మేము మనుషులమే కాదు. జరుగుతూ ఉంటాయి రాజకీయాల్లో. కానీ ఆయన వాటన్నిటిని పక్క నెట్టేసి ఆ సందర్భాన్ని బట్టి వీళ్ళైతేనే దీనికి రైట్ పర్సన్స్ అని భావించి, ఎందుకంటే ఆయనకు ముందే ఆయన దగ్గర ఒక ఉంది ఎస్టిమేషన్, దాన్ని ప్రాధాన్యత కల్పిస్తూ మమ్మల్ని అందరినీ ఇంత నడిపిస్తున్నందుకు అన్న మేము ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేసేది ఏంటంటే, మీకు మేము మాటల్లో కాదు, ఎంత చెప్పినా ఎంత మాట్లాడుకున్నా తక్కువే, మీతోటే మేము ఉంటాము. మీ అభిమానం మా పట్ల ఎల్లకాలం ఇలా ఉంటుందని మాకు ఆ నమ్మకం ఉంది.
కాబట్టి మేము మరొకసారి ఆర్యవైశ్యులందరము మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈ రోజున కావలి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పాత్రికేయ సమావేశానికి విచ్చేసి వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యులకు, తోటి మిత్రులకు, వేదిక ముందున్నటువంటి నా ప్రియాతి ప్రియమైన పాత్రికేయ సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో ఆర్యవైశ్యులకు ఇస్తున్నటువంటి ప్రముఖ ప్రాధాన్యత నాకు తెలిసి కలికి యానాదిరెడ్డి గారు పాటలపల్లి వెంకటరావు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొండబిట్రగుంట దేవస్థానం అత్యంత పవిత్రమైనటువంటి, కోరిన కోరికలు తీర్చేటటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానానికి చైర్మన్ గా ఇవ్వటం అనేది ఒక ఆ గుడి పవిత్రతను కాపాడతాడని ఆధ్యాత్మికంగా దైవ సంకల్పంతో ఏ విధంగా చేయాలి, ధూప దీప నైవేద్యాలు ఏ విధంగా పెట్టాలి, ఆయనకు ఒక అనుభవం ఉంది కాబట్టి గత ప్రభుత్వంలో అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, వెంకటేశ్వర స్వామి అనేది వైఎస్ఆర్సీపీనా, తెలుగుదేశమా, బీజేపీనా, కాంగ్రెస్ పార్టీ కాదైనా ఆ గుడి పవిత్రతను ఎవరైతే కాపాడతారో, ప్రీతమ శాసనసభ్యులు ఏదైతే ఒక లక్ష్యంతో తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ బిలకూట క్షేత్ర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానము ఉండాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనాయుడు గారి సహాయ సహకారాలతో, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి ఆయన వాస్తురీత్యా తూర్పు వైపున మెట్లుండాలి, స్వామివారి యొక్క ముఖబింబం చూస్తూ నడవాలని చెప్పి ఆలోచనతోటి చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలి అని అనుకున్నప్పుడు ఆయన కావల్లో చేస్తున్నటువంటి అకుంఠ దీక్షతో అవినీతి రహిత పరిపాలనగా, నిబద్ధతగా, నిజాయితీగా ప్రీతమ శాసనసభ్యులు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ప్రసన్నమై వాళ్ళు కూడా దాతలు ముందుకొచ్చి ఈరోజు బొచ్చు వెంకటకృష్ణారావు అన్నారు. అమెరికాలో ఉంటే సుమారు కొద్దిగా 80 లక్షల రూపాయలు ఇచ్చిన అతను ఈరోజు సుమారు 5.5 కోట్ల రూపాయలు కళ్యాణ మండపం కావచ్చు, లేకపోతే పడమటి వైపున గాలిగోపురం కావచ్చు, అక్కడ కట్టినటువంటి అన్నదాన సత్రం కావచ్చు, ఇంకా ఈ రోజున బోగోలు హాస్పిటల్కి 5 కోట్ల రూపాయలు నిన్న మళ్ళీ ఆయన ఇస్తానని చెప్పడం.
ఎందుకు ఏర్పాటు చేసాం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. కావలి పట్టణంలో శాసనసభ్యులుగా భారీ మెజారిటీతో గెలుపొందిన దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు గెలుపొందిన తర్వాత సమన్యాయంగా అన్ని కులాల వారిని అక్కురు చేర్చుకొని అందరికీ పట్టణ కమిటీలో కానీ, జిల్లా కమిటీలో కానీ, రాష్ట్ర కమిటీలో కానీ పదవులు వచ్చే దాంట్లో పూర్తి బాధ్యత తీసుకున్నారు. ముఖ్యంగా ఆర్యవైశ్యులకు మటుకు పెద్దపీట వేశారు. దానికి కృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు స్టేట్ బాడీ దగ్గర నుంచి కానీ ఈ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా సోదరి పోతుగంటి అలేఖ్య గారికి కానీ, అలాగే ముచ్చటగా మూడోసారి శ్రీరామ్ మాల్యాద్రి గారికి ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గా అవకాశం కల్పించడంలో కానీ, మన జిల్లా అధికార ప్రతినిధిగా సేవా తత్పరుడు తటవర్తి రమేష్ గారిని నియమించడం కానీ, అలాగే స్టేట్ ఆర్యవైశ్య కార్పొరేషన్ లో తటవర్తి వాసు గారికి స్థానం కల్పించడం కానీ, ఇంకా మన ఏరియా హాస్పిటల్ కమిటీలో మిత్రుడు సేవా తత్పరుడు మన చవల రామకృష్ణని నియమించడం కానీ, అలాగే పట్టణ కమిటీలో మన కటకం రాముని నియమించడం కానీ, వాణిజ్య విభాగంగా సోమిశెట్టి ఉమామహేశ్వరరావు గారిని, అలాగే వార్డు ఇన్ఛార్జీలుగా మార్కెటింగ్ డైరెక్టర్గా మన ఇడుముక్కల పవన్ కుమార్ గారిని, ఇంకా చాలా మంది ఉన్నారు వేదిక మీద పదవులు ఇచ్చిన వాళ్ళు. ఐటీడీపీ కంచెర్ల కళ్యాణ్ చక్రవర్తి గారు కానీ, ఆయన ఏంటంటే అందరినీ ప్రేమిస్తాడు, అందరినీ అభిమానిస్తాడు, కానీ ముఖ్యంగా కొంచెం ఎక్కువ ప్రియారిటీ మా వైశ్యాస్కి కల్పిస్తా ఉన్నారు. దానిలో మా తిరువిధి ప్రసాద్ కూడా క్లస్టర్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, మేము కూడా క్లస్టర్ ఇన్ఛార్జ్ ఉన్నాం. అన్న నియమించిన పదవులు ఎన్ని, ఇంకా చాలా మందికి పదవులు ఉన్నాయి, అన్ని చెప్పాలనే ఇది కాదు. ఏదైనా కానీ తన పరిధిలో ఏ విషయం వచ్చినా కూడా పూర్తి స్థాయిలో ఆ వచ్చిన సమస్యని పరిష్కరిస్తా అందరి మన్ననలు పొందుతున్నారు. గతానికి ఇప్పటికి ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాను అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందరూ అన్ని గవర్నమెంట్లు వస్తాయి, ఎవరు రకరకాల పదవులు ఇస్తారో అది పాయింట్ అది కాదు, కానీ ప్రాధాన్యత ఎక్కువగా వైశ్యాస్కి దీంట్లో పట్టణ కమిటీలో కానీ దీంట్లో కానీ కల్పించినందుకు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ముందుగా కూటమి ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఆర్యవైశ్య సోదరులు తెలుగుదేశం పార్టీలో పార్టీ పదవులు కానివ్వండి, నామినేటెడ్ పదవులు కానివ్వండి, దగ్గర దగ్గర 20 నుంచి 25 పదవులు కావలి నియోజకవర్గంలో రావడం జరిగింది. ఒకే వేదిక మీదకి 25 మందిని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి అనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు, కావలి ముద్దుబిడ్డ, మన ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క గొప్పతనం గురించి చెప్పడానికి మాత్రం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు కావలి నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం రాకముందు గత ప్రభుత్వంలో కానివ్వండి, అంతకుముందు ప్రభుత్వాల్లో కానివ్వండి, కావలి ఆర్యవైశ్యులు ఈరోజు కూడా మాకు రాజకీయాల్లోకి రావాలి అన్న సందర్భం మేమైతే చూడలేదు ఎప్పుడు. నేను తెలుగుదేశం పార్టీ ఆ రోజు మీటింగ్ పెట్టినప్పుడు, ఆర్యవైశ్యులు మీటింగ్ పెట్టినప్పుడు ఎలక్షన్ ముందు తండోపతండాలుగా జనాలు బయటకు వచ్చారు. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకంతో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో కానివ్వండి, విపరీతంగా వచ్చారు జనం. ఆ రోజే ఆర్యవైశ్యులు 99% ఇళ్లలో నుంచి బయటకు వచ్చారు. ఆడ మగ అందరూ కూడా వచ్చి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం మాకు కావాలి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాకు కావాలి, నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా చూడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలనే ఒక ఆలోచనతోటి ఆర్యవైశ్యులు ఒక కావలి నియోజకవర్గంలోనే 99% బయటకు వచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర 85% ఆర్యవైశ్యులు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆ కోణంలో నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి ముఖ్యమంత్రిగా, ఇక్కడ జిల్లాలో ఉన్న మన నాయకులు కానివ్వండి, అదేవిధంగా ప్రముఖంగా మన కావలిలో అటు జిల్లాలో కానివ్వండి, ఇటు స్టేట్లో కానీ ఇవ్వని పర్సంటేజ్, ఎక్కువ పర్సంటేజ్ ఆర్యవైశ్యులకి ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. 24/7 ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఆర్యవైశ్యులకి నేను వెంటనే ఉన్నాను అని భరోసా కల్పిస్తూ ఉన్నారు మన ఎమ్మెల్యే గారు. ఈరోజు ఎమ్మెల్యే గారు యొక్క భరోసాతోటే మేము ఎంత దూరమైనా ధైర్యంగా ఉండగలుగుతున్నాం. ఈరోజు కావలి ఆర్యవైశ్య సంఘం అసలు అంతకుముందు ఉందో లేదో నాకైతే తెలియదు. మేము ఎమ్మెల్యే గారు పిలిచి కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా నువ్వు ఉండాలి, నువ్వు ఈ ఆర్యవైశ్యులందరూ కూడా సేవ చేయాలి నా ఆధ్వర్యంలో అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష పదవి నేను తీసుకోవడం జరిగింది. తీసుకున్న రోజు నుంచి ఈ రోజు నిరంతరం ఎవ్రీ మంత్ కానివ్వండి అట్లా ప్రోగ్రామ్స్ పెట్టుకుంటానే వస్తా ఉన్నాం నిరంతరం. ఈ రోజుకి 1,75,00,000 ఖర్చు పెట్టాం కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో. అదేవిధంగా కావలిలో రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా కావల్లో ఆర్యవైశ్య భవన్ ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు పిలిచి చెప్పడం జరిగింది. ఆ యొక్క కోణంలో మా బంధువులు, మా రిలేటివ్స్ అయినటువంటి బంధువుల ల్యాండ్ ఉంటే దానిలో రకరకాల ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా ఎమ్మెల్యే గారు దగ్గరుండి క్లియర్ చేయడం జరిగింది. క్లియర్ చేసి ఈరోజు దగ్గర దగ్గర 1 ఎకరా స్థలం, అంటే ముందు ఒక హాఫ్ ఏకర్లో ఆర్యవైశ్య భవన్ కట్టబోతున్నాం. 10 కోట్ల రూపాయలతోటి ఆర్యవైశ్య భవన్ కట్టబోతా ఉన్నాం. నిన్న నుంచి మట్టి తోలడం కూడా స్టార్ట్ అయింది. చరిత్రలో 174 నియోజకవర్గాల చరిత్రలో కావలి లాంటి నియోజకవర్గం వైశ్యాస్కి ఎక్కడ కూడా ఈ విధమైన ఆర్యవైశ్య భవన్ ఉండదు. రాష్ట్రంలోనే రేపు ఆర్యవైశ్య మహాసభ తరఫున కట్టబోయే భవనం, టీజీ గారి తరఫున కట్టబోయే భవనం 5-6 కోట్లు మాత్రమే. అది ఇక్కడ కట్టే భవన్ 10 కోట్ల రూపాయల భవన్. కింద parking, first floor, second floor, dining and conference hall, third floor rooms, fourth floor rooms, పైన ఆశ్రమం. ఈ విధమైన కాన్సెప్ట్ తోటి డిజైన్ చేసి ఆర్యవైశ్యులకి నా టర్మ్లోనే ఇది జరగాలి, ఈ విధంగా చెయ్యాలి, చరిత్రలో మిగిలిపోవాలి. రమేష్ నువ్వేం చేస్తావో తెలీదు, ఆ నిశలు కష్టపడు చెయ్యి అని నాకు చెప్పడం జరిగింది ఆయన. ఆ విధంగానే మేము ముందుకు వెళ్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారో కావలి నియోజకవర్గంలో అంతకంటే పరిగెత్తించుకుంటూ మన శాసనసభ్యులు గారు తీసుకెళ్తా ఉన్నారు. ఆయన రకరకాలుగా అభివృద్ధికి ఫండ్స్ రేజ్ చేసుకుంటా ఉన్నారు. దాతల ద్వారా కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఎంపీ ఫండ్స్ నుంచి కానివ్వండి. ఈరోజు కావలి నియోజకవర్గంలో ఎటు చూసినా నలు దిక్కులు అభివృద్ధి కనపడతా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉంటే మేము గొప్పగా చెప్పడం కాదు, ఇతర పార్టీలో ఉంటే ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్గా మాట్లాడకపోయినా వాళ్ళు ఏ టీ అంగళ్ళ దగ్గర రకరకాల సెంటర్లో ఇటువంటి ఎమ్మెల్యే రావడం మనకు అదృష్టం, పార్టీలకు అతీతంగా డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తా ఉన్నారు అని ఎమ్మెల్యే గారి గురించి కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎమ్మెల్యే గారు ఎవరికి ఏ పదవులు ఇచ్చినా కూడా ఇక్కడ మా ఆర్యవైశ్య సోదరులు అంతా ఎంతమందికి పదవులు ఇచ్చినా కూడా, ఇతర కమ్యూనిటీలో పదవులు ఇచ్చినా కూడా ఎవరు ఏ పదవికి సూటబుల్ క్యాండిడేట్, ఆ పదవికి ఎవరైతే న్యాయం చేయగలరు అనే ఒక క్రమ పద్ధతిలో ఆయన యొక్క ఆలోచన విధానంతో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరో పొట్టిగా ఉన్నారు, ఎవరో పొడుగ్గా ఉన్నారు, ఎవరో కలర్ ఉన్నారు అనే ఆలోచనతో ఇవ్వలేదు. ఇది ఆయన యొక్క ఆలోచన విధానంతో, ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ తోటి ఇవ్వడం జరిగింది. ఆ కోణంలో ఇక రాబోయే కాలంలో కూడా మున్సిపాలిటీలో కానివ్వండి, రాష్ట్ర పదవుల్లో కానివ్వండి, ప్రముఖ స్థానం ఆర్యవైశ్యులకు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం.